కలకత్తాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఎన్టీఆర్ జిల్లాలో నిరసన తెలిపారు వైద్యులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్లలో మెడికల్ కాలేజీల వద్ద విద్యార్థులకు భద్రత పెంచాలని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు మాధురి డిమాండ్ చేశారు. జూనియర్ డాక్టర్గా విధులు నిర్వహిస్తున్న వైద్యులపై జరిగిన అత్యాచారాన్ని, హత్యను ఖండిస్తూ కంచికచర్ల పట్టణంలో కంచికచర్ల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యురాలు మాధురి ఆధ్వర్యంలో వైద్యులు, ఆశా వర్కర్లు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైద్యురాలు మాట్లాడుతూ మెడికల్ కాలేజీలకు భారీ భద్రత పెంచాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. జూనియర్ డాక్టర్లపై అత్యాచారం, ఆపై హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలన్నారు. మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న వ్యక్తి తన విద్యార్థుల భద్రతా విషయంలో ఉదాసీనతగా వ్యవహరించడంపై తీవ్రంగా మండిపడ్డారు. మెడికల్ కాలేజీలలో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా భారీ భద్రత పెంచి కఠినమైన చర్యలు తీసుకోవాలని వైద్యులు డిమాండ్ చేశారు.
సో ఈరోజు ఆగస్టు పదిహేడో తారీఖున ఆ, కలకత్తాలో ఆర్జీకార్ కాలేజ్లో జరిగిన రేప్ అండ్ మర్డర్ ఆ ఘటనని ఖండిస్తూ కంచికచర్ల పిహెచ్సి, పెండ్యాల పిహెచ్సి డాక్టర్స్ అండ్ సిబ్బంది ఆ, ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. మేము ఆ స- సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ నిందితులకి వెంటనే శిక్ష పడాలని కోరుకుంటున్నాం. మరి ఎక్కడ ఇండియాలో ఇలాంటి ఇన్సిడెంట్ మరలా రిపీట్ కాకూడదని మా డాక్టర్స్కి అండ్ మా సిబ్బందికి ఆ సెక్యూరిటీ మెషర్స్ ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటూ, విధి నిర్వహణలో ఉన్న మాకు రక్షణ కల్పించాలని గవర్నమెంట్స్ని మేము వేడుకుంటూ ఆ, ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం.
విధి నిర్వహణలో రక్షణ కల్ప
Thank you.
ఇటువంటి ఘటనలు పునరావృతం కాకూడదు. డ్యూటీ డాక్టర్ పై జులుం, డ్యూటీ డాక్టర్ పై జులుం. We want we want we want. Calcutta నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే, కలకత్తా నిందితులు వెంటనే.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.